కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. అందరూ దయచేసి గురుభవన్ దగ్గర. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మగుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. అక్కడ పానకం వగేరా అన్ని ఇస్తున్నారు. దయచేసి భక్తులు సేద తీరవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర రొప్పం దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆగు, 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 ఆటో వెనక్కి పో.
ద్వయము చేతను.
పద, పద, పద. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర రొప్పం దగ్గర ఆగే వాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగే వాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి వారిచే మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర రొప్పం దగ్గర ఆగే వాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి.
ఏం స్వామి?
పాదయాత్ర భక్తులకు మనవి, ప్రతిసారి మనం మారమ్మ గుడి దగ్గర రూపం దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, ఈసారి మారమ్మ గుడి దగ్గర రొప్పం దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్ది ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. ఓకే, దీనిలో ఏముంది? ఆ ట్రాక్టర్ కొంచెం అన్నట్ల. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి Roddam. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రూపం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. లాస్ట్ ట్రాక్ దగ్గర రూపాను. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర ఆగేవాళ్ళం. ఈ ట్రాక్టర్ లో ఉంది మడుగు.
లేదు సత్య, లేదు లేదు
స్వామి, ఈ ట్రాక్టర్ ఏదైనా పాత్ర ఉందా?
లేదు సత్య, లేదు.
పదా పదా ముందుకు స్వామి గమనించగలరు. జై శ్రీరామ్. అన్న దయచేసి ఆ కారు ఆపనా, ఒక నిమిషం ఆగు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర ఆగటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్. అన్న కొద్దిగా లెఫ్ట్ రాను.
పోయి లోపల పోయా.
ప్యాకెట్లు ఆడబెడుతుంది.
20 ఉండే అంతే.
ఇప్పుడు ఎంత వచ్చినారో అంత ఉంది, అంతే.
ముందు ఫ్రెండ్స్.